గుర్తుపెట్టుకోండి హింస రాజకీయాలు బాధుడికి అదేవిధంగా అరాచకాలకి ముగింపు పలకాలని మిమ్మల్ందరినీ ప్రార్థిస్తున్నా వైసీపీ ప్రభుత్వ అవినీతికి దోపిడీకి ఐదేళ్ల సంక్షేమానికి ముగింపు కావాలి ఒకటే ఆమె ఇస్తున్నా లేని సంక్షేమాన్ని మేము మీకు అందిస్తాం పిల్లలకు ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చేస్తాం మళ్ళీ అందరికీ స్వేచ్ఛనిచ్చే బాధ్యత మాదని మీకు తెలియజేస్తున్నా ఐదేళ్లుగా మీరు చూశారు ఉత్తరాంధ్రలో ఈరోజు బొత్స ఇక్కడ మాట్లాడుతున్నాడు నేను అడుగుతున్న బొత్స నేను పెద్ద గొప్ప అంటున్నావు కదా నువ్వు ఏం ఉద్ధరించామని అడుగుతున్నా విజయసాయి రెడ్డి విశాఖపట్నాన్ని దోచేసి నోరు మెదపని వ్యక్తి ఈ బొత్స సత్యనారాయణ అవునా కాదా తమ్ముళ్ళు ఇప్పుడు ఆయన పోయాడు సుబ్బారెడ్డి వచ్చాడు సుబ్బారెడ్డి మళ్లీ పెత్తనం చేసి వాళ్ళకు ఊడికే చేసే బానిస ఈ బొత్స సత్యనారాయణ అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా నేను అడుగుతున్న నేను పెద్ద నాయకుడిని నిన్న సీట్ అనౌన్స్ చేసి సైకో జగన్ దానిపైన కళ్ళ నీళ్లు పెట్టుకుని ఆనంద పాష్పాలు కాల్చా ఉంటే దాన్ని బట్టి అర్థమవుతుంది నీ కోర్ రాజకీయం నేను ఒకటే హెచ్చరిస్తున్న ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీకి కోట ఉత్తరాంధ్ర పైన తెలుగుదేశానికి ప్రత్యేకమైన ప్రేమ ఉత్తరాంధ్రలో ఉండేది వెనుకబడిన వర్గాలు ఎక్కువగా ఉన్నారు వాళ్ళు ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి కంచుకోట ఈరోజు మీరు చూస్తున్నారు కళా వెంకట్రావు గారు రాజకీయాల్లో ఉన్నారు మన ఎవరు ఎర్రమనాడు గారు రాజకీయాల్లో ఉన్నారు ఉత్తరాంధ్రలో వెనుకబడిన వర్గాల పెత్తనం ఉండాలి తప్ప వేరే ప్రాంత నాయకుల పెత్తనం ఉండడానికి వీల్లేదు అలాంటిది ఉత్తరాంధ్ర గౌరవాన్ని తాకట్టు పెట్టిన దుర్మార్గుడు ఈ యొక్క బొత్స సత్యనారాయణ అని చెప్పి నేను తెలియజేస్తున్నా నేను ఒక విషయం అడుగుతున్నా మిమ్మల్ని ఇక్కడ ఉండే పదవులన్నీ బొత్స కుటుంబానికే కావాలి సోదరుడు అప్పల్ నర్సయ్య గజపతి నగరం ఎమ్మెల్యే మేనల్లుడు చిన్నసీను జిల్లా పరిషత్ చైర్మన్ ఇంకో తమ్ముడు బడ్డుకొండ అప్పల్ నాయుడు నెల్లిమర్ల ఎమ్మెల్యే ఆయన ఇక్కడ ఎమ్మెల్యే ఇప్పుడు ఆయన భార్య విశాఖపట్నం ఎంపీ ఏ తమ్ముళ్ళు ఉత్తరాంధ్రలో ఎవరు ఎవరు లేరా అని అడుగుతున్నా మీకు సమర్థులు లేరా అని అడుగుతున్నా మీ కుటుంబ సభ్యులకు సీట్లు ఇచ్చారని ఉత్తరాంధ్రని దోచుకున్నా మాట్లాడకుండా ఉన్న వ్యక్తులు ఈ బొత్స కుటుంబం